హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి అందరికీ యూజ్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నానండి. మనం ఇంటికి ఏవైనా ఐరన్ పాత్రలు తెచ్చుకున్నప్పుడు వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్తున్నాను. నేను ఈ రెండు ఐరన్ పాత్రలు అయితే తెచ్చుకున్నాను. ఇవి చాలా డేస్ అయింది తెచ్చుకొని. ఈ పెద్ద దాంట్లో కొద్దిగా వాటర్ పడడం వల్ల చూసారా ఎలా అయిందో. ఇలా అవ్వకుండా మీరు తెచ్చుకున్న వెంటనే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకొని పెట్టుకోండి. మీరు లైఫ్ లాంగ్ అయితే చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలంటే ముందుగా మనం ఇలాంటి ఒక స్టీల్ పీస్ని అయితే తీసుకొని మనం తెచ్చుకున్న ఏ ఐరన్ పాత్రలైనా కానీ శుభ్రంగా ఫస్ట్ అయితే విమ్ సోప్తో కానీ విమ్ లిక్విడ్తో కానీ బాగా ఈ విధంగా తోముకోవాలి. వీటికి చాలా డస్ట్ ఉంటుందండి, మనకు కనబడదు. అలాగే యూస్ చేయకుండా ఇక్కడ చెప్పిన ప్రాసెస్ని మీరు ఫాలో అవ్వండి. చూడండి, ముందు వెనకాల ఈ విధంగా స్టీల్ పీస్తోని విమ్ సోప్తో కానీ లిక్విడ్తో కానీ బాగా రుద్దండి. కొంచెం బలంగా రుద్దాలి. ఈ విధంగా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా రుద్దండి. మనం ఎన్నిసార్లు వీటిని కడుక్కున్నా మనకి డస్ట్ అనేది వస్తూనే ఉంటుంది. కానీ ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇంకా నెక్స్ట్ టైం అనేది చాలా అలాగే చక్కగా యూస్ చేయొచ్చు. చూడండి, ఈ విధంగా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే బాగా తోముకోవాలి. ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఇదే విధంగా చిన్న కడాయిని కూడా ఇదే విధంగా తోముకొని పెట్టుకున్నాను. కొంచెం బలంగా రుద్దుకుంటే మనకు అందులో ఉన్న డస్ట్ అయితే వచ్చేస్తుంది. ఇలా క్లీన్ చేసుకున్న వాటిని ఇప్పుడు ఈ రెండు పట్టే విధంగా ఒక పెద్ద గిన్నెను కానీ ఒక పెద్ద టబ్బును కానీ తీసుకోండి. అలాంటి దాంట్లో ఇవి పెట్టేసి దీంట్లో మీరు బియ్యం కడిగిన వాటర్ కానీ లేకపోతే నార్మల్ వాటర్ని కానీ పోసేయండి. నా దగ్గర బియ్యం కడిగిన వాటర్ లేవు, నేను నార్మల్ వాటర్నే పోసేస్తున్నాను. ఇలా వాటర్ పోసి హోల్ నైట్ అలాగే ఉంచేయండి. లేదు అంటే ఒక త్రీ ఫోర్ అవర్స్ అయినా అలా పెట్టేయండి. నేను టోటల్గా ఒక నైట్ అయితే అలాగే ఉంచేసాను. మార్నింగ్ చూసేసరికి చూడండి, మనకు చూడ్డానికి ఐరన్ కడాయిలు తెల్లగానే కనిపించాయి. కానీ ఇలా వాటర్లో వేసి పెడితే చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. టోటల్గా ఒక నైట్ అయితే నేను పెట్టాను. మార్నింగ్ చూసేసరికి చూడండి ఎంత డస్ట్ అనేది వచ్చిందో చూస్తారా, ఇంత డస్ట్ వచ్చిందనమాట. మనం అలాగే అయితే అస్సలు యూజ్ చేయొద్దు. కొత్తవి తెచ్చుకున్నప్పుడు ఈ ప్రాసెస్ని అయితే కంపల్సరిగా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ వాటర్లో నుండి వీటిని అయితే తీసేద్దాం. వైట్గా ఉన్న కలర్ చూసారా ఎంత ఎల్లోగా అయిపోయాయో. ఇప్పుడు వీటిని మళ్ళీ మనం తోముకోవాలి. వీటిని మళ్ళీ విమ్ సోప్తో ఇలా స్టీల్ పీస్తో మళ్ళీ ఒకసారి గట్టిగా బలంగా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే నేను మళ్ళీ బాగా తోముకున్నాను. ఇవి ఎన్నిసార్లు తోముకుంటే అన్నిసార్లు అయితే ఇలా క్లీన్గా అవుతున్నాయండి.
ఇలా మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా మనం బాగా తోముకోవాలి. చూడండి, అన్ని వైపులా కరెక్ట్గా ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ తోముకోవాలి. ఈ విధంగా నేను మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే రుద్దుకొని వీటిని కొంచెం ఇలా ఎండలో పెట్టి ఆరబెట్టుకోవాలి. వీటికి మళ్ళీ ఇన్నిసార్లు కడిగాక కూడా మీకు ఒక క్లాత్తో కానీ ఒక టిష్యూ పేపర్తో కానీ ఇలా తుడుచుకొని చూడండి, ఎలాంటి డస్ట్ వస్తలేదు, మనకు క్లీన్గా ఉంది అనుకుంటే ఓకే. చూసారా, నేను ఇన్ని టైమ్స్ తోమాక కూడా నాకు ఎంత డస్ట్ వచ్చిందో చూసారా టిష్యూ పేపర్కి. అలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత వీటికి మళ్ళీ ప్రాసెస్ ఉంటుంది. ఇలా ఏదైనా ఆయిల్ అయితే వేయండి. మన కుకింగ్ ఆయిల్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ ఏ ఆయిల్ అయినా పర్వాలేదు. కొద్దిగా ఆయిల్ని వేసి ఇలా టోటల్ ప్యాన్స్కి కానీ ఇలా కడాయిస్కి కానీ మొత్తంగా అప్లై చేయాలి. ఇలా మొత్తం ఆయిల్ని అయితే అప్లై చేయండి. రెండు వైపులా, వెనుక ముందు రెండు వైపులా అప్లై చేయాలి ఆయిల్ని. ఈ విధంగా నేను రెండిటికైతే ఆయిల్ అప్లై చేసి అలా ఎండలో అయితే పెట్టాను. ఎండలో ఒక టూ అవర్స్ అయితే పెట్టానండి. టూ అవర్స్ తర్వాత వీటిలో నిండుగా వాటర్ అయితే వేసి కొద్దిగా చింతపండును వేసి ఇలా స్టవ్ పైన పెట్టేసి వాటర్ని అయితే బాగా మరిగిస్తున్నాను. అలా చింతపండును వేసి వాటర్ని మరిగించడం వల్ల పులుపు వల్ల ఆ త్రుప్పు అనేది బాగా లాక్కుంటుంది చింతపండు. అలా వాటర్ని బాగా బాయిల్ చేయాలి. బాయిల్ అయ్యేంత వరకు మరిగించి అవి చల్లారిన తర్వాత ఆ వాటర్ వంపేసి మళ్ళీ ఒక రెండు మూడు సార్లు బాగా సోప్తోని క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత నేను బాగా మళ్ళీ ఆరబెట్టాను ఎండలో పెట్టి. ఇప్పుడు చూస్తే చూడండి, టిష్యూ పేపర్కి లైట్గా ఏమీ అంటట్లేదు, కొద్దిగా మాత్రమే అంటుతుంది. మనకి ఇందాకటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది కదా. ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి. చూసారా, మంచిగా క్లీన్ అయిపోయాయి. ఇప్పుడు మనం వీటిని ఎలా యూస్ చేసుకోవాలో కూడా చెప్తాను చూడండి. మనం ఫస్ట్ టైం వీటిని వీటిలో వంట చేసేటప్పుడు అలాగే డైరెక్ట్గా యూస్ చేయకుండా ఒక స్పూన్ ఆయిల్ని వేసి కొద్దిగా ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫస్ట్ కొద్దిగా ఆనియన్ అయితే ఇలా టోటల్ కడాయికి మొత్తం ఇలా అప్లై చేయాలండి. ఇలా ఆనియన్స్తో బాగా ప్యాన్కి ఇలా రుద్దినామనుకోండి, ఆనియన్స్లోకి కొంచెం డస్ట్ అనేది వస్తుంది. ఈ ఆనియన్స్ని పక్కకు తీసేసి మనం ఇంకా నెక్స్ట్ ఏ వంట చేసుకోవాలో చేసుకోవచ్చు. ఈ విధంగా ఫస్ట్ అయితే రెండు కడాయిల్లోకి ఇదే విధంగా ఆయిల్ వేసి నేను ఈ ఆనియన్ని ఫ్రై చేసిన ఆనియన్ని పక్కకు తీసేసి నెక్స్ట్ అయితే కర్రీస్ అయితే చేసుకున్నానండి. ఈ విధంగా మీరు యూస్ చేసుకోవాలి. ఒక్కసారి కనుక మనం ఐరన్ కడాయిలని కానీ ప్యాన్లను కానీ తెచ్చుకున్నప్పుడు ఈ ప్రాసెస్ని అంతా ఫాలో అయ్యి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా నెక్స్ట్ టైం అయితే చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇలా యూస్ చేసుకుంటే మనకు ఐరన్ కూడా, మనకు ఫుడ్లోకి ఐరన్ కావాల్సినంత ఐరన్ కూడా వస్తుంది.
అయితే ఇందులో ఫ్రై చేసుకున్న తర్వాత మనం చేసుకున్న కర్రీని అయితే పక్కకు తీసి పెట్టుకోవాలి. అలాగే అయితే ఐరన్ కడాయిలో అయితే ఉంచేయొద్దు. అలాగే ఉంచితే మనకు కావాల్సిన దానికన్నా ఎక్కువ ఐరన్ వస్తుంది. కాబట్టి ఏదైనా ఫ్రై కానీ కర్రీ చేసిన వెంబడే పక్కకు తీసేసుకోండి. దీన్ని కడుక్కున్నప్పుడు అలాగే వదిలేయకుండా ఒక క్లాత్తోని తుడిచేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని పెట్టుకుంటే మనకు చాలా రోజులు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.